2020 July Nepal లో రాజకీయ సంక్షోభం తలెత్తింది. ఆ సంక్షోభానికి కారణం భారతే అని ఆరోపించాడు KP Sharma Oli. 2021 ఫిబ్రవరి అప్పటికే రాజకీయ సంక్షోభం తీవ్రం కావడంతో ప్రభుత్వం పతనమైంది. దానికి ఇండియానే కారణమని ఆరోపించాడు కేపీ. 2025 సెప్టెంబర్ 9వ తేదీ జెన్ జెడ్ ఉద్యమం దెబ్బకు కేపీ ఒక్కడే కాదు, Nepal లో అధికార విపక్ష అన్న తేడా లేకుండా అందరూ పొలిటీషియన్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారు. దీనికి భారతే కారణమంటున్నాడు KP Sharma Oli. అధికారంలో ఉన్నంతకాలం భారత్ వ్యతిరేక విధానాలనే అవలంబిస్తూ వచ్చిన ఓలీ ప్రతి సంక్షోభానికి భారత్ని బ్లేమ్ చేస్తున్నాడు. అవినీతి కారణంగానే తనకు ఆ గతి పట్టిందన్న నిజాన్ని కప్పిపుచ్చుకోవడానికి భారత్పై నిందలు మోపుతున్నాడు. వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం. అవమానకర రీతిలో పదవి నుంచి తప్పుకున్న తర్వాత KP Sharma Oli ఒక లేఖ విడుదల చేశాడు. ఆ లేఖలో భారత్పై సంచలన ఆరోపణలు చేశాడు. రాముడు అయోధ్యలో పుట్టలేదు అన్నందుకే తాను పదవిని కోల్పోవలసి వచ్చిందని సంచలన వ్యాఖ్యలు చేశాడు. లిపులేక్, కాలాపాని, లింపియాధురాలు Nepal భూభాగాలేనని మళ్లీ చెప్పారు. ఇందులో లిపులేక్, కాలాపాని, లింపియాధురపై Nepal వాదనలతో సహా జాతీయ సమస్యలపై తన దృఢమైన వైఖరిని మరోసారి పునరుద్ఘాటించాడు. దాంతోపాటు శ్రీరాముడి జన్మస్థలం అయోధ్య కాదని Nepal గా ఉందని పాత పాటే పాడాడు. దేశానికి సంబంధించిన నిర్ణయాలు, చర్యల విషయంలో జాగ్రత్తగా ఉన్నారని, ఈ కఠిన వైఖరి వల్లే తాను అధికారాన్ని కోల్పోయానని, అవే తన రాజకీయ పతనానికి కారణమయ్యాయని చెప్పుకొచ్చాడు. సహజంగా తాను చాలా మొండివాడినని, అదే లేకపోతే చాలా కాలం క్రితమే వెనక్కు తగ్గేవాడినని చెప్పుకొచ్చాడు. తమ దేశంలో సంక్షోభానికి భారత్ కారణమని ఓలీ పరోక్షంగా ఆరోపించాడు. ముందే చెప్పుకున్నట్లు కేపీ ఓలీ భారత్పై పడి ఏడవడం ఇది తొలిసారి కాదు. తనను తాను కాపాడుకునేందుకు భారత్ను టార్గెట్ చేయడం అతనికి అలవాటే. రాముడు అయోధ్యలో పుట్టలేదనడం, లిపులేక్, కాలాపాని, లింపియాధురా ప్రాంతాలు తమవేనని వాదించడం అందులో భాగమే.
జులై నెలలోనే KP Sharma Oli శ్రీరాముడు మావాడే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. శ్రీరాముడు nepal లోనే జన్మించాడని, వాల్మీకి రాసిన అసలైన రామాయణం ఆధారంగానే తానీ మాట చెబుతున్నానని తెలిపాడు. ఒక్కడితో ఆగలేదు. రామ జన్మభూమి అయోధ్య కాదు, తమ దేశమే అని ప్రచారం చేయడానికి ఏమాత్రం వెనకాడవద్దని nepal పౌరులకు పిలుపునిచ్చాడు. ఇదే సమయంలో శివుడు, విశ్వామిత్రుడు కూడా nepal లోనే జన్మించారని, ఈ వివరాలన్నీ వాల్మీకి రాసిన రామాయణంలో ఉన్నాయంటూ అడ్డగోలుగా వాదించాడు. కానీ కేపీ మాటలను సొంత ప్రజలే లెక్క చేయలేదు. ఎందుకంటే రాముడు అయోధ్యలోనే జన్మించాడని వారికి తెలుసు కాబట్టి. ఇక మరో వివాదం లిపులేక్, కాలాపాని, లింపియాధుర ప్రాంతాలు. భారత్, చైనా ఇటీవలే సరిహద్దు ప్రాంతాల నుంచి వాణిజ్యం ప్రారంభించాయి. అందులో లిపులేక్ పాస్ కూడా ఉంది. ఈ క్రమంలోనే ఆగస్టులో భారత్ను టార్గెట్ చేశాడు కేపీ. మహాకాళి నదికి తూర్పున ఉన్న లింపియాధుర, లిపులేక్, కాలాపానీలు తమ దేశ భూభాగాలని వాదించాడు. తమ మ్యాప్లోనే ఇది స్పష్టమవుతుందన్నాడు. ఇప్పటికే ఈ విషయాన్ని చైనా ప్రభుత్వానికి కూడా తెలియజేశామన్నాడు. భారత్ nepal మధ్య ఉన్న సరిహద్దు సమస్యను దౌత్య చర్చలతో పరిష్కరించుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపాడు. ఇంతకు తెగించిన తర్వాత భారత్ మాత్రం ఎందుకు స్పందించకుండా ఉంటుంది? వెంటనే రణధీర్ జైస్వాల్ సీన్లోకి వచ్చారు. nepal వాదనలపై తీవ్రంగా స్పందించారు. లిపులేక్ ద్వారా భారత్ చైనాల మధ్య సరిహద్దు వాణిజ్యం తిరిగి ప్రారంభించడంపై nepal అభ్యంతరం చెప్పడాన్ని ఖండించిన జైస్వాల్ nepal వాదనలపై ఎలాంటి చారిత్రాత్మక ఆధారాలు లేవన్నారు. కృత్రిమంగా చేపట్టిన సరిహద్దు మార్పులను అంగీకరించబోమని ఉద్ఘాటించారు. ఈ సమస్యను దౌత్యపరమైన చర్చల ద్వారా పరిష్కరించుకునేందుకు భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. nepal సంక్షోభానికి కారకులు ఎవరు అన్న ప్రశ్నకు సమాధానం అందరికంటే ఎక్కువ ఆ దేశ ప్రజలకే తెలుసు. నేతల అవినీతి, బంధుప్రీతి, బాగుపడిన బతుకురీతి ఈ మూడే యువతను కేపీ ఓలీ ప్రభుత్వంపై తిరగబడేలా చేశాయి. nepal లో 15 నుండి 24 ఏండ్ల నవ యువతలో నిరుద్యోగం 20.8% ఉన్నట్లు ప్రపంచ బ్యాంకు నివేదిక తెలిపింది. ఇది దక్షిణాసియాలో అత్యధికం. దాంతో యువతకు వలసలే దిక్కయ్యాయి. కటిక పేద దేశంలో సంపన్న వర్గాల విలాస జీవితాలు ఆకలితో నకనకలాడే యువతరానికి కంపరం పుట్టించాయి. ఉపాధి కరువు, ధరల బరువు కుంగదీస్తుంటే లీడర్ల వారసులు విలాసాల్లో తేలిపోవడం పిడికిళ్లు బిగించేలా చేశాయి. సరిగ్గా అలాంటి సమయంలోనే ప్రశ్నించడానికి ఉన్న ఏకైక సోషల్ మీడియా వేదికను దూరం చేసేసరికి రోడ్లపైకి వచ్చారు. పాలన చేతకాక అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల్ని అణిచివేయాలని చూస్తే ఏ దేశంలో అయినా ఇదే జరుగుతుంది. దీనికి భారత్ వంటి పరాయి దేశ రాజకీయాల్లో వేలపెట్టే అలవాటు లేని దేశాలను నిందించి ఎలాంటి ఉపయోగం లేదు.